ఈరోజు అడవుల్లో చూసుకున్నట్టయితే అనేక మంది వనాన్ని నాశనం చేస్తున్నారు, అడవుల్ని పూర్తిగా నశింపజేయడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి ముఖ్య కారణం రాజకీయ నాయకుల అండ అండ అండదండలతో ఈ కలప అక్రమ రవాణా జరుగుతుంది. సామిళ్ళలో చూసుకున్నట్టయితే వాళ్ళకి ఇచ్చిన మోతాదు కంటే అధిక మోతాదులో నిల్వలు ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా కలపని అడవుల్ని నాశనం చేయడం వల్ల మృత్తిక క్రమక్షయం జరుగుతుంది. ఒక ఒకవైపు హేలీన్ అని ఇంకో వివిధ తుఫాన్లు వీస్తున్నాయి. అదేవిధంగా ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. భూకంపం రూపంలో మానవాళికి నష్టం ఎంతో జరుగుతున్నప్పటికీ ఈ ప్రభుత్వాలు ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. అధికారులు అనేక రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గడం, అదేవిధంగా డబ్బుకు ఆశపడడం వల్ల ఈ వన సంపద నాశనం అవుతుంది. భవిష్యత్ తరాలకు ఈ వన సంపద అనేది లేకుండా చేస్తున్న అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ అడవుల్ని వెంటనే సంరక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే అధికారులు వాళ్ళ యొక్క చేతగానితనం వల్ల అడవుల్లోకి వెళ్ళడం లేదు. అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో గస్తీ కాయడం లేదు. దీన్ని వెంటనే అధికారులు దృష్టి తీసుకొని దీన్ని సరిదిద్దాలని మేము డిమాండ్ చేస్తున్నాం.